Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. భయపడిందే జరిగింది. గత వారం రోజులుగా కొనసాగుతున్న టెన్షన్, టెన్షన్, టెన్షన్ మహా విషాదంగా మారిపోయింది. అవును, ఆ ఎనిమిది మంది జాడ తెలిసింది, కానీ వాళ్లను సజీవంగా కాపాడలేకపోయాయి rescue బృందాలు. ఎస్, ఇది ఒక మహా విషాదకరమైన ముగింపుగా మారింది. ఒక బాధాకరమైన వార్తలా మారింది. విషాదకరమైన వార్తలా కొనసాగింది. సాడ్ న్యూస్గా మారిపోయింది. ఎస్, slbc టన్నెల్లో, కుప్పకూలిన టన్నెల్లో చిక్కుకున్న ఎనిమిది మందిని కాపాడేందుకు గత వారం రోజులుగా rescue బృందాలు చేస్తున్న ప్రయత్నాలన్నీ నిష్ఫలమయ్యాయి. rescue బృందాలు లోపలికైతే చొచ్చుకుపోగలిగాయి, కానీ ఆ ఎనిమిది మంది జాడను కనుగోలేకపోయాయి. వాళ్ళు ఎక్కడున్నారో తెలుసుకోలేకపోయాయి. మొత్తం చిమ్మ చీకటి, ఎటు చూసినా బురద, మోకాలి లోతు వరకు నీళ్లు. 12-14 కిలోమీటర్లు లోపలికి ప్రయాణించగలిగిన వారి ఆచూకీని తెలుసుకోలేకపోయాయి. వాళ్ళెక్కడున్నారో తెలియలేదు. వాళ్ళ కోసం పిలిచిన పిలుపులు అరణ్య రోదనగానే మిగిలిపోయాయి.
मनोज, मनोज श्रीनिवास द्विवेदी।
టన్నెల్లో 14వ కిలోమీటర్ దగ్గర ఒక పెద్ద మిషన్, ఒక యంత్రం కుప్పకూలిన ఆ శిథిలాల్లో చిక్కిపోయింది, పూర్తిగా ధ్వంసమైంది. దాన్ని తొలగించేందుకే నానా ప్రయాసపడాల్సి వచ్చింది. దాన్ని ఎలక్ట్రిక్ కట్టర్ల ద్వారా కట్ చేసి ముందుకు సాగారు. ముందుకు వెళ్తే ఎక్కడ చూసినా చిమ్మ చీకటి, బురద, అసలు ప్రయాణించలేని పరిస్థితి. ఒక దశలో rescue బృందాలు కూడా ప్రమాదకరమైన పరిస్థితిలో చిక్కుకోవాల్సి వచ్చింది. అనేక సార్లు బయటకు వచ్చి విడతల వారీగా, షిఫ్ట్ల వారీగా లోపలికి చొచ్చుకెళ్లారు. అనేక అధునాతన విధానాల ద్వారా వాళ్లను కనుక్కునే ప్రయత్నాలు చేశారు, కానీ జాడ లేకుండా పోయింది.
అయితే మంత్రి jupalli krishnarao విషాద వార్తను ప్రకటించేశారు. ఆ 8 మందిలో నలుగురు వేరువేరుగా శిథిలాల్లో కూరుకుపోయారని, రాడార్ ద్వారా వాళ్ళ ఆచూకీ కనుక్కున్నామంటూ మంత్రి వెల్లడించారు. నలుగురు బురదలో కూరుకుపోతే మరో నలుగురు ఓ బోట్ కింద కూరుకుపోయారట. వారిని తీయడానికి కూడా, బయటికి తీసుకురావడానికి కూడా చాలా టైం పట్టేలా ఉంది. ఓ నలుగురిని ఒక రోజులో తీసుకొస్తామని, మరో నలుగురిని రెండవ రోజు తీసుకొస్తామని, ఇది అత్యంత విషాదకరమైన విషయం అంటూ జూపల్లి చెప్పారు. అయినా కొంచెం ఆశ ఉందని జూపల్లి అంటున్నారు. ఆ కొంచెం ఆశ నిజంగా ఉండాలని, ఆ ఆశ నెరవేరాలని, వారిలో కొందరైనా సజీవంగా రావాలని కోరుకోని వారెవరు? మొత్తం తెలంగాణ వాళ్ళు, దేశవాసులు దీనిపై దృష్టి సారించున్నారు. ఎవరైనా బతికి బయటకు వస్తారా అని. ఖచ్చితంగా అద్భుతం జరగాలని ఇప్పటికీ కోరుకుందాం. వారిలో కనీసం ఒకరిద్దరన బయటికి సజీవంగా వస్తారా అంటూ ఆశపడదాం. ఆశించడంలో తప్పులేదు. అద్భుతం జరగాలని 100కు 100% ఆశిద్దాం.